తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ నూట ఇరవై తొమ్మిదవ జయంతి పురస్కరించుకొని మునుగోడు నియోజకవర్గ ఎమ్మెల్యే కొమిటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి నాంపల్లి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణంలో ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు వీరనారి చాకలి ఐలమ్మ నేటి తరానికి ఎంతో స్ఫూర్తిదాయకమని అన్నారు బలహీన వర్గాల కులంలో పుట్టి కూడా ఆమె చూపించిన తెగువ ఎంతో గొప్పదని కోనియాడారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నాంపల్లి మండలాన్ని అభివృద్ధి చేయడానికి నిధులు మంజూరు చేయించడానికి కృషి చేస్తున్నానన్నారు సాంకేతిక కారణాల వల్ల రుణమాఫీ కొందరికి కానందున త్వరలోనే రుణమాఫీ పూర్తి జరిగేలా ప్రయత్నిస్తున్నానని అన్నారు ఇంద్రమ గృహాలు రేషన్ కార్డులు పెన్షన్లు అర్హులందరికీ అందేలా కృషి చేస్తానన్నారు మండల కేంద్రంలో బస్ స్టేషన్ మంజూరు చేయిస్తానని చెప్పారు మండలంలోని నరసింహలగూడెం గ్రామంలో మూడు కోట్ల రూపాయల నిధులతో థర్టీ త్రీ అబ్లిక్ లెవెన్ కేవీ స్టేషన్ నిర్మాణానికి శంకుస్థాపన చేశారు ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ ఏవి రెడ్డి జిల్లా నాయకులు ఏరట్ల రెడ్డి మాజీ ఎంపీపింగ్ పూలా వెంకటయ్య మండల పార్టీ అధ్యక్షులు కత్తి రవీందర్ రెడ్డి మండల నాయకులు గచ్చుల శివారెడ్డి పెద్దిరెడ్డి సంజీవ రాజు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు వాళ్ళ నిరపించిన పాలనకు వ్యతిరేకంగా దుర్మార్గం వ్యతిరేకంగా ఆనాడు ఒక మహిళగా ఆనాడు పోరాటం చేసి ఒక చరిత్రలో నిలిచిపోయిన వ్యక్తి ఒక మహిళా నాయకురాలు పోరాట యువకురాలు చాకలి ఐలమ్మ బరువు బలహీన వర్గాలకు సంబంధించిన ఒక మహిళ ఇంటి కూడా ఆనాడు అంత దూరం పోరాటం చేసి ప్రాణాలను సైతంగా లేక పెట్టకుండా పోరాటం చేసిందంటే నిజంగా ఈరోజు మన మధ్యలో లేకపోయినా సరే చాకలి ఒక పోరాట యోజరాన్ని గుర్తుంచుకుని మన జేతి రోజు మనం స్మరించుకొని ఒక కార్యక్రమం చేస్తుందంటే మనం అర్థం చేసుకోవచ్చు ఎటువంటి త్యాగం చేసింది ఎటువంటి పోరాటం చేసిన వ్యక్తి అటువంటి వ్యక్తిని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది ఎవరైతే తన కోసం పతికే వాళ్ళు కొత్త వాళ్ళకి కొన్ని రోజులే వాళ్ళ పేర్లుంటారు కానీ సమాజం కోసం ప్రజల కోసం పోరాటం చేసి త్యాగం చేసిన వ్యక్తులు ఎప్పటికీ చర్చలో ఉంటుందని చెప్పేసి మనం చాకలి అయిలమనే ఉదాహరణకు తీసుకుంటే తెలుస్తుంది ఒక మహిళ యుడిని కూడా ఒక పెద్ద కుటుంబ చరిత్ర లేకపోయినా సరే బలహీన వర్గాల వ్యక్తి కూడా ఆనాడు ప్రజల కోసం పోరాటం చేసిందంటే నిజంగా ఆమెకు ఈ రోజు చాలా గొప్పగా అందరం కూడా భావించాల్సిన వ్యక్తి అని చెప్పి మరొకసారి ఈ నల్లగొండ జిల్లా అంటేనే విప్లవాల జిల్లా పోరాటాలకు యుద్ధాలకు ఉద్యమాలకు మార్పు ఈ నల్లగొండ జిల్లా అదే జిల్లా వ్యక్తిగా మనందరం కూడా చాకలి ఐరమ్మ బాటలో పోరు బాటలో ఉద్యమం చేసే ఈ ప్రాంత కోసం ప్రజల కోసం పోరాటం చేయాలి ఈ రోజు మన ప్రభుత్వం ఉంది ఈ ప్రాంత సమస్యలు ఎన్నో ఉన్నాయి ఈ మునుగోడు ఎంతో చరిత్ర ఉంది ఈ మునుగోడు గడ్డ మీద చరిత్రలో నిలిచిపోయే యుద్ధాలు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చింది కాబట్టి పేదల కోసం ఏదైతే చేయాలో ప్రజలందరికీ కూడా మరొకసారి మేము మాటిస్తున్నాం తప్పకుండా కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాటలు రాబోయే రోజుల్లో రైతులకు మహిళలకు వృద్ధులకు ఏదైతే చెప్పిందో తప్పకుండా నెరవేరుస్తుంది చెప్పి నెరవేర్చి నా మాట చెప్తున్నా కాంగ్రెస్ రుణమాఫీ రెండు లక్షల పైబడి ముందరు రైతులకు రాలేదు కొందరికి రెండు వేల పదిహేడు గంట ముందుకు రాలేదు కొందరికి కొన్ని టెక్నికల్ సాంకేతిక సమస్యలు కూడా రాలేదు ఒక మాట నేను మళ్ళా చెప్తున్నా ప్రభుత్వం దృష్టిలో పార్టీ దృష్టిలో ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఎంత మందికి రాలేదు అనే లెక్క చేస్తున్నారు తప్పకుండా అధికారులు రాబోయే రోజుల్లో మిగతా రాని వాళ్ళ రైతులందరికీ కూడా రుణమాఫీ చేస్తది ప్రభుత్వం అని చెప్పి మరొకసారి మీకు ఆవేశం లేదు నిన్న మన రోజు సమస్య గ్రామాల్లో తలమున పేదలకు ఇచ్చిన మా ఇల్లు ప్రవేశం మన